నల్గొండ జిల్లా పానగల్ మండలంలోని మండలం జి ఎడవెల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గల లింగాలగూడెం వెళ్లే దారిలోని రోడ్డు ఇరువైపులా ఉన్న చెట్లు రోడ్డు మీద రావడంతో గ్రామానికి వెళ్లే ప్రజలకు రాత్రి సమయాల్లో ప్రమాదాలు జరుగుతున్నాయని సోమవారం ఉదయం గ్రామ ప్రజలు కనగల్ మండల పార్టీ అధ్యక్షులు గడ్డం అనూప్ రెడ్డి దృష్టికి తీసుకురావడంతో ఇట్టి విషయాన్ని రాష్ట్ర మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి చరవాణి ద్వారా తెలియజేయడంతో సానుకూలంగా స్పందించి దేశానికి గ్రామాలు పట్టుకొమ్మ లాంటివని, గ్రామాల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలను తీర్చిదిద్దుతామని హామీ ఇవ్వడంతో గ్రామ ప్రజలంతా సంతోషాన్ని వ్యక్తం చేశారు.
నల్గొండ జిల్లా పానగల్లు మండలంలోని మండల జి ఎడవెల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గల లింగాలగూడెం వెళ్లే దారిలోనే రోడ్డు ఇరువైపులా ఉన్న చెట్లు రోడ్ల మీద రావడంతో గ్రామానికి వెళ్లే ప్రజలకు రాత్రి సమయంలో ప్రమాదాలు జరుగుతున్నాయని సోమవారం ఉదయం గ్రామ ప్రజలు కనగల్ మండల పార్టీ అధ్యక్షులు గడ్డం అనూప్ రెడ్డి దృష్టికి తీసుకురావడంతో ఇట్టి విషయాన్ని రాష్ట్ర మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి చరవాణి ద్వారా తెలియచేయడంతో సానుకూలంగా స్పందిస్తూ దేశానికి గ్రామాలు పట్టుకొమ్మ లాంటివని, గ్రామంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలను తీర్చిదిద్దుతానని హామీ ఇవ్వడంతో గ్రామ ప్రజలంతా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ పనులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శానల యాదగిరిరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, దొంతరబోయిన వెంకటేశం, ఎర్రవెల్లి శ్రీనివాస్ రెడ్డి, బండ సుధాకర్ రెడ్డి, శానల విష్ణువర్ధన్ రెడ్డి, జిల్లా జనార్దన్, బొంతరబోయిన నాగరాజు తదితరులు పాల్గొన్నారు.